ఫ్రెండ్స్, శ్రీరామనవమి శుభాకాంక్షలు జరుపుకుంటున్నారా చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తున్నారు శ్రీరామనవమి. మా పాప హాసిని హాస్టల్లో చదువుకుంటాను. మా చిన్న పాప లాస్య. హాయ్ ఫ్రెండ్స్, అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్. ఎటబడి శ్రీరామనవమి సంబరాలు జరుపుకుంటున్నారు ఊళ్ళో. ఊళ్ళో నీళ్ళతో ముఖం కడుక్కుంటున్నారు.
నీళ్ళు పోసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ మా ఇల్లులు వరుసగా చివరి వరకు ఏటి వరకు ఉన్నాయి మా ఇల్లులు. ఇటు పక్క గోడ కట్టేసినారు గవర్నమెంట్ వాళ్ళు, ఆ పక్క పారం ఉంది. ఇదే ఫ్రెండ్స్ స్థలము, మా ఊరి స్థలము. ఇంతే కొంచెమే ఉన్నది. ఈ కొంచెం స్థలంలో ట్రాక్టర్లు తిరుగుతున్నాయని మేము రోడ్లో మీటింగ్ పెట్టారు. ట్రాక్టర్లు పొద్దుపోయిందాక మట్టి తోలుతానే ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకుంటా ఉంటారు. మాకు ఇబ్బందిగా ఉందని మీటింగ్ పెట్టినారు ఫ్రెండ్స్. ఆ మీటింగ్ కాడకి అయితే నేను వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇలా వెళ్తూనే ఉంటాయి ట్రాక్టర్లు, ట్రాక్టర్లు ఇలా వెళ్తూనే ఉంటాయి. పిల్లకాయలకి ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, పిల్లలు బయటికి రాకూడదు. అవి తిరుగుతూనే ఉంటాయి, మట్టి తోలుతూనే ఉంటారు. అందువల్ల మేము అరిచినా కూడా వస్తానే ఉంటారు. రోడ్లో ట్రాక్టర్ ఆపేసిర్రంట, వెళ్తున్నాము అక్కడికి.
ఉదయం అయితే ఫ్రెండ్స్ ట్రాక్టర్లు అన్నీ నిలిపేసి అరిసి మళ్ళీ జేసీబీని కూడా పంపించేశారు.
జేసీబీని కూడా నిలిపేసాంలే అక్కడ పిఆర్ఓ
తర్వాత మగోళ్ళు మళ్ళీ పనులకు పోయిన తర్వాత మళ్ళీ వచ్చేసాయి ఫ్రెండ్స్ ట్రాక్టర్లు. అక్కడ రోడ్డు మీద అన్ని నిలిపేస్తున్నారు, నిలిపేసినారు.
ఏం చేయాలండి?
ఉదయము 3 జేసీబీలు వచ్చినాయి, ఏట్లో పోయినాయి.
ఇట్టే పోయినాయి, ఇట్టే పోయినాయి. చూస్తా ఉన్నారు మీరు.
అరిసినారు, అరిసి ఏట్లో నిలేసి ఇంక రావద్దని చెప్పి
వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? వేణయ్య గాని చెప్పింది.
ఆయన కూడా అరిసినారు, మేము ఉండలేము ఈడ, నువ్వు వచ్చి ఉండు అని అరిసి భాస్కర్ నేను ఫోన్ చేస్తే అవునా ఏట్లో జేసీబీని కూడా పంపించేసారు. ఇంకా పంపించేస్తే మళ్ళీ కాసేపు ఉండి మళ్ళీ వచ్చేసి
ఆ వాళ్ళ నుంచి కూడా వచ్చింది లేదా? మా వాళ్ళు ఆ వాళ్ళ నుంచి వచ్చి నిలేసినారు. ఇప్పుడు జేసీబీ ఆడ నిలేసినారు. మన విఆర్ఓ నాకు ఫోన్ చేసి అదరా నేను మీకు అందరికీ ఫోన్ నెంబర్లు ఇచ్చి అమ్మా
నా కాడ ఇచ్చిన సెల్ పని చేయలేము.
వాళ్ళ మాట మీరు కొరసొద్దు. వచ్చినా ఇప్పుడు నిలబెట్టే పంపించి మా దగ్గర ఉంటా, ఇంకొక అరగంట తిన్నా ఉంటా.
రోజంతా అరిచానే ఉన్నారు వింటాలే వాళ్ళు.
నేను చెప్పినానే వేణయ్య మా వేణయ్య అని నాకు చెప్పింది అన్నాడు. వేణయ్య ఎవరో కాదయ్యా, నాకు అన్నదమ్ముడితో సమానం అయినా దేవుడు మాకు ఎట్ చెప్తాడు. ఈ మాత్రం వీళ్ళు కూడా అభివృద్ధులే.
అదే వేణుగోపాల్ రెడ్డి చెప్పాను మిమ్మల్ని.
అదే బాబు
వేణుగోపాల్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి మట్టి తోలుకోమన్నాడు ఆ మిషన్లు.
తోలుకోమనే దానికి వీలు కాదు. ఎంఆర్ఓ నుంచి ఉత్తర్వు వచ్చింది. నేను విఆర్ఏ, నీకు ఈ ఏరియాకంతా విఆర్ఏ సరేనా?
సరే సరే మేడం, ఆపేస్తాను.
ఆపేసే దేవుడు ఆల్రెడీ ఆపేసాం. మా పక్క చేసి మా వాళ్ళు ఆపేసినారు. ఇక్కడ నుంచి వెహికల్ ఎలాంటిది వెళ్ళకూడదు. చూడ అంతా ఇంట్లో బిడ్డలు నిద్రలే తెల్లారుతో పనులు పోయేవాళ్ళు వాళ్ళు ఫాస్ట్గా వస్తున్నారు. ఎట్లా ఇదేది హైవేనా? ఈ పక్క నుంచి రాకూడదు. మీకు చేతనైతే పోతే క్లోజ్ రాదు.
ఆపేసి ఆపేసి.
మీకు ఇస్తా మాత్రం లేదంటే తర్వాత వాళ్ళు పెద్దోళ్ళు తీసుకుంటారు, మన సంబంధం లేదు. మేము వేణుగోపాల్ రెడ్డి ఎవరో కాదు, నాకు సయాన అన్నదమ్ముల కంటే ఎక్కువ ప్రాణం దేవుడు మాకు. శంకరమ్మ విఆర్ఏ శంకరమ్మ ఎంఆర్ఓ ఉత్తర్వులు మీరు ఎందుకు రావు ఉన్నారు కదా, మళ్ళీ రావు అని తర్వాత వేరే వాళ్ళు అలా మీరు ఒక చిన్న పర్మిషన్ ఆయన దగ్గరికి పోండి, ఆయన దగ్గర తీసుకోండి. అలా మీరు కాక ఎవరు తిన్నారు, లాభం ఏముంటుంది?
ఏరా వంగినారంతా ఏమి?
అట్లా లేకుండా మా నెత్తి వేసి అయినా అదే కావాలి. ఎవరు పట్టుకుంటావు?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు బిడ్డలు.
పోయి నువ్వా
ఒక్కొక్కరికే ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండరు ఒకటేసారి.
చెయ్యి.
బండ్లు ఎవరు బండ్లు వేసినా చేసేయండి. ముగ్గురు నలుగురు ఉంటే ఎవరు పట్టుకుంటారా ఆడపిల్లలు?
ఆ ఒక్క ఫోను 10 మంది తీసుకొని ఎవరైనా సరే బండి వచ్చిందంటే చెప్పేయండి నాకు. నేను నేరుగా ఎంఆర్ఓ చేసేస్తా అంతే.
ఎండాకాలం రూములలో ఎంతసేపు పట్టుకున్నారా?
బయట ఒకవేళ బయట కూర్చుని ఈ బండ్లు తోలే తోలటాను రాళ్ళు ఆడ నెత్తిన పడతాను భయం కానీ.
ఉడికి ఇళ్ళల్లో ఉండే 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 ఉడుకు తీసుకుండే.
వెళ్ళిపోతున్నారు. ఇన్ని కంప్లైంట్లు వచ్చింది.
ఉమా, ఈడ ఫాస్ట్గా పాలేరు అసలు ఎవరు ఎట్టోళ్ళు.
మరి ప్రభుత్వం చెప్పిన మాట మేము కట్టుబడాలి కదా.
ఉమా తక్కువ ఉంటుందమ్మా. 4 బండ్లు 5 బండ్లు తక్కువ ఉంటారు ఎవరు. నేను వాహనం చెప్తున్నా. ఈ 10, 15 బండ్లు వచ్చాయి. మా అన్ని 20 బండ్లు అయిపోయినాయి. 20 బండ్లు అయిపోయినాయా?
ఒక చిన్న పర్మిషన్
మా మూడు బండ్లు ఉన్నాయా?
3, 4, 7, 7, అన్ని 10, 11, 12 బండ్లు.
లెటర్ తీసుకొని చేయొచ్చు కదా.
అయిపోయినాయా? వ్యాపారం అయిపోయిందా?
సరే, గాలాలకు తోలుదామని ఉంచుదామని దాగుండదు. బొద్దాడిపల్లి ఉంటున్నది. ఈ ఊళ్ళో ఎప్పుడు దిగాపల్లి బండ్లే తిరుగుతున్నాయి.
అది బుద్ధుడు వచ్చి
ఇప్పుడు మొత్తం నాలుగు బంగపేట నుంచి కడుగుతున్నాయి.
వీడికి తిరుగుతున్నాయి అని వీళ్ళు కంప్లైంట్ చేశారు.
అప్పుడు మేము ఏం చేయాలడా?
వీళ్ళ మాటలు ఎంఆర్ఓ పట్టించుకుంటారు.
వాళ్ళు ఎవరు?
బండి ఇప్పుడు ఈడు మా ఊరు బండి నాకు తెలియదు.
చలపాలు నుంచి బాలెడ్డిపల్లి నుంచి కాంటానుకుందా
ముందు డ్రైవర్ చూస్తే మనకు తెలియదు, వాన్ అయిపోయింది. మా ఊరి బండి
ఆ మాట
అంత.
ఏమన్నా నేను చెప్పేది అన్నే ఉన్నాయి.
ప్రజల అనుమతి తీసుకొని ఈయనే నన్ను దడ్లాగిచ్చాడు.
మళ్ళీ అడిగేలే
ఆయన పర్మిషన్ కూడా తీసుకో, ప్రజల అనుమతి తీసుకో
నేను.
నాదేలా నేను ఎందుకు అడిగా అంటే నేను గేట్లు ఎక్కువ పోతారు, ఇద్దరు పరిగెత్తారు పరిగెత్తారు.
చేసేసాను. వాళ్ళు మాకేమైనా వేదిక మీ దగ్గర పరిగెత్తారు.
ఎంత నష్టం
అరిచి వాళ్ళని జేసీబీని పంపించేస్తున్నారు. జేసీబీని వెనక్కి పంపించేస్తున్నారు.
ఇవన్నీ వీడియోలు ఏంది అయినా.